Hi everyone, welcome to Sukku with Laddu channel. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఒక్క విషయం గురించి అయితే కనుక నేను మాట్లాడితే, సింపుల్గా అమ్మాయిని మనం డిస్క్రైబ్ చేయాలి అని అనుకుంటే కనుక ఎలా అన్నది నాకు అర్థమైన దాంట్లో నేను నా అనుభవం కొద్ది అయితే కనుక చెప్తున్నాను అనమాట. మనం పెళ్ళికి అప్పగింతలు అవుతున్నప్పుడు ఏడుస్తూ ఉంటాం కదా, ఎలాగా మన పేరెంట్స్ని వదిలి రాలేక మనం ఏడుస్తూనే ఉంటాం కదా. అలాంటి స్టేజ్ నుంచి అమ్మాయి కొన్ని రోజులు పోయాక, ఇంకా పెళ్ళైన తర్వాత ఆ లైఫ్ లీడ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను లేకపోతే నా కొడుకు, నా భర్త, నా పిల్లలు ఏమైపోతారో అనే స్టేజ్లోకి కేవలం అమ్మాయి మాత్రమే వెళ్తుంది అనమాట. తను అప్పటి వరకు ఉన్న దాంట్లో నుంచి వేరే లైఫ్లోకి వచ్చి ఈ లైఫ్ని తన సొంత లైఫ్ కింద లీడ్ చేసుకుంటా ఇంత ఇంత చేంజ్ వచ్చేస్తుంది. మనం ఎక్కడ ఏడ్చే స్టేజ్ నుంచి వీళ్ళు లేకపోతే మనం ఉండలేమేమో అనే స్టేజ్కి కేవలం అమ్మాయి మాత్రమే వెళ్ళగలదనమాట. అందు గురించి అని కాదు కానీ ఏదేమైనా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతేకాకుండా ఆడవాళ్ళు ఇప్పుడు ఇంతవరకు ఎలాగా ఇంట్లోనే ఉండేవారు కదా, ఇంట్లో ఉండే స్టేజ్ దగ్గర నుంచి అంతరిక్షానికి వెళ్ళే స్టేజ్ వరకు కూడా వచ్చారు. ఇవన్నీ కూడా మనమందరం గర్వంగా చెప్పుకోగలిగే విషయాలు అన్నమాట. కొన్ని విషయాలు ఏంటంటే ఇంత గర్వంగా చెప్పుకుంటా ఉన్నా ఏదో ఒక మూల ఏదో ఒక దగ్గర డిస్కరేజ్ చేస్తూనే ఉంటాం. ఇక్కడ పలానా దగ్గర అమ్మాయి అలాగయ్యింది, పలానా దగ్గర అమ్మాయి ఇలా అయ్యింది అని మనం మాట్లాడుకుంటానే వింటూనే ఉంటాం కదా. అలాంటి వాటిని అన్నిటినీ వినడం అనేది కొంచెం తగ్గించుకునేటట్టు మన వంతు మనం ఎలా ప్రయత్నం చేయాలి అన్న దాని గురించి అయితే కనుక మాట్లాడుకుందాం. ఎక్కువగా అమ్మాయిని ఏ జడ్జ్ చేయాలి అని అంటే మనం వేసుకునే డ్రెస్ బట్టి జడ్జ్ చేసేస్తూ ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ఇంకా ప్రతి ఒక్కరు జడ్జ్ చేసేస్తానే ఉంటారు. మనకి ఇద్దరు అమ్మాయిలతో మూవీలో ఉంది చూసారా, జీన్స్ ప్యాంట్ వేసుకున్న ప్రతి అమ్మాయి ఫాస్ట్గానే ఉండాలని రూల్ ఏం లేదు, అలాగే సల్వార్ వేసుకున్న ప్రతి అమ్మాయి స్లోగా ఉండాలనే రూలే లేదు. ఆ పాట మీరు విన్నారా? ఆ లిరిక్స్ అంత బాగుంటుంది అనమాట, అంటే అంత మీనింగ్ఫుల్గా ఉంటుంది. అందు గురించి మనం వేసుకునే డ్రెస్ బట్టి జడ్జ్ చేయొద్దు. అలాగనే వేసుకునే డ్రెస్ ఎదుటి వాళ్ళతో కామెంట్ చేసుకునేటట్టు కొంతమంది కావాలని కామెంట్ చేస్తూ ఉంటారు, అలాంటి వాటిని పట్టించుకోవద్దు. ఆ వేసుకునే డ్రెస్ బట్టి జడ్జ్ చెయ్యొద్దు అని కూడా నేను చెప్తాను అనమాట. అలాగే సెకండ్గా ఇంకోటి ఏంటంటే, పెళ్ళయిన తర్వాత హస్బెండ్ మంచిగా వచ్చారు అనుకోండి, ఇంకా ఆ అమ్మాయి లైఫే చాలా హ్యాపీగా రన్ అవుతుంది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారనమాట. దాని గురించి మంచి హస్బెండ్ దొరికితే బాగుంటుంది, మంచి హస్బెండ్ దొరికితే బాగుంటుంది. వైఫ్ విషయంలో కూడా అలాగే ఉండొచ్చేమో, హస్బెండ్ వరకు అయితే కనుక నేను చెప్తున్నాను.
నా హస్బెండ్ దగ్గరికి వచ్చేటప్పటికి తను దొరకడం నాకు అదృష్టం, నేను దొరకడం తనకు అదృష్టం. ఇది మేమిద్దరం ఫాలో అయ్యే రూల్ ఏదైతే ఉందో అదనమాట. ఈ హస్బెండ్ దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. మనకి ఇంకా ఆడపిల్లకి ఫస్ట్లోనే మన లైఫ్లో ఇంకా కొంత హస్బెండ్ కంటే ముందు కొంచెం పార్ట్ ఉంటుంది కదా, దాంట్లో పేరెంట్స్ ఉంటారు, సిబ్లింగ్స్ ఉంటారు కదా. ఆ పేరెంట్స్లో తండ్రి పాత్ర, అలాగే మనకి తోబుట్టువులు అన్న తమ్ముడు ఉంటారు కదా, వీళ్ళు కూడా ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళ గురించి ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆయన గురించి చెప్పాను కదా, మా ఆయన దొరకడం నాకు చాలా అంటే చాలా అదృష్టం అనమాట. ఒక ఆడపిల్లకి ఎలాంటి హస్బెండ్ కావాలనుకున్నారో అలాంటి హస్బెండ్ నాకు దొరికారు. అందరికీ ఇలాగే దొరకాలని ఉండదు, కొంతమందికి వేరే వేరేగా దొరుకుతారు, కొంతమందికి ఇంకొక రకంగా ఉంటారు కదా. నా కేసులో మా ఆయన వరకు నాకు నాకు ఫుల్ఫిల్ అయింది నా లైఫ్. ఇప్పుడు మన పేరెంట్స్లో తండ్రి పాత్ర, తండ్రి పాత్ర చాలా ఇంపార్టెంట్ కదా. అమ్మాయి లైఫ్లో తండ్రి పాత్ర చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అమ్మ గసిరినా అమ్మ తిట్టినా వెంటనే మనం ఆడపిల్ల అయితే ఎస్పెషల్లీ తండ్రి దగ్గరికి ఎక్కువగా వెళ్తుంది. అదే మగపిల్లోడైతే కనుక ఈ వంక ఆ వంక చెప్పుకొని ఏదైనా తిట్టారనుకో, డాడీ తిడితే కనుక అమ్మ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఇది యూనివర్సల్ ట్రూత్. అమ్మాయిలకి ఏంటంటే కొడుకుల్ని తల్లి కొడుకుల్ని చూసుకుంటుంది, తండ్రి కూతుర్ని చూసుకుంటుంది అని చెప్పి ఇది యూనివర్సల్గా ఉంటా ఉంటుంది కదా. ఇది పక్కన పెట్టిన ఆ అమ్మాయికి ఎందుకు నేను తండ్రి పాత్ర మంచిగా ఉండాలి అని చెప్తున్నాను అని అంటే, మనం సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు మాత్రమే తల్లిదండ్రుల దగ్గర ఉంటాం. తర్వాత జాబ్ నిమిత్తం నువ్వు బయటికి వెళ్ళిపోయినా, వేరే తర్వాత పెళ్లి చేసుకుని అయినా కూడా వేరే ఇంటికి నీకు తెలియని వాళ్ళ దగ్గరికి అయితే కనుక వెళ్ళిపోతా ఉన్నావు కదా. ఇప్పుడు నీ దగ్గర ఉన్న పీరియడ్లో నువ్వు తనని ఎంత బాగా చూసుకుంటే రేపొద్దున హస్బెండ్ అనే వాళ్ళు మంచిగా రాలేదే అనుకోండి, నువ్వు ఆ తండ్రి ప్రేమను ఇస్తూ ఉంటావు కదా, కనీసం తండ్రి ప్రేమైనా పొందుతుంది కదా. అటు హస్బెండ్ ప్రేమ లేకపోయినా చిన్నప్పటి నుంచి నా తండ్రి ఇలా బాగా చూసుకున్నారే అన్న దాంట్లో కూడా ఉంటుంది. కాబట్టి తండ్రి పాత్ర అనేది చాలా, తండ్రి చూపించే లవ్ కానీ ఎఫెక్షన్ కానీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట అమ్మాయికి. అలాగే మనకి తోబుట్టువులు ఉంటారు కదా, బ్రదర్స్ ఉంటారు. కొంతమంది ఏంటంటే బ్రదర్స్ అసలు వాళ్ళ ఇంట్లో ఉన్న సిస్టర్స్ని బయటకి తీసుకెళ్లాలన్నా కూడా తీసుకెళ్ళరు. ఎన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో అసలు చెప్పలేం. వాళ్ళు తిరిగి బయటకు వెళ్ళి ఎంజాయ్ చేస్తా వచ్చేస్తూ ఉంటారు. మహా అయితే ఆడపిల్లకి కావాల్సింది ఏముందండి, ఒకవేళ బయటికి వెళ్ళినా ఓకే మా అన్నయ్య బయటికి తీసుకెళ్ళడా, మా డాడీ బయటికి తీసుకెళ్ళడా, పానీపూరి తిందామా, లేదంటే కనుక బజ్జి మిర్చి తిందామా, ఇలాగా చిన్న చిన్న షాపింగ్లకి వెళ్దామా, ఇంతే ఉంటుంది. ఇవి దాటి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళేది మనం ఏజ్ పెరిగే కొద్దీ నెక్స్ట్ స్టేజ్కి వెళ్తాం. కానీ మనం మెచ్యూర్ అయ్యి ఉన్నంత వరకు కూడా ఈవెన్ ఆ ముచ్చట్లు కూడా తీర్చలేని వాళ్ళు ఉన్నారు. నేను చూశాను అనమాట. అవి చాలా చిన్న చిన్నవి. ఆ చిన్ని చిన్ని కోరికలు కూడా మీరు ఫస్ట్ మీ దగ్గర ఉన్నప్పుడు అమ్మాయికి తీర్చలేదు. ఇప్పుడు మీ చెల్లికో మీ అక్కకో తీర్చలేదనుకోండి, మీకు పెళ్ళవుతుంది, రేపొద్దున అమ్మాయి వస్తుంది, తనకి అలాంటి కోరికలే ఉంటాయి. ఏమో తనని వాళ్ళ ఇంటికాడ వాళ్ళు తీసుకెళ్ళేవారేమో, మీరు వచ్చిన తర్వాత తీసుకెళ్ళకపోతే అక్కడ క్లాషెస్ వస్తాయి కదా. కాబట్టి మన ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని మంచిగా చూసుకున్నాం అనుకోండి, ఆబ్వియస్గా వచ్చే ఆడపిల్లని కూడా సేమ్ అదే రీతిలో చూసుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ దీనికి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లకి మీరు చక్కగా హ్యాపీగా చేసి పంపించారు. తర్వాత లైఫ్ బాగాలేదనుకోండి, తనకి ఈ మెమరీస్ అయినా ఉంటాయి, ప్రీవియస్గా ఉన్న మెమరీస్ అయినా, తర్వాత మెమరీస్ లేకపోయినా కూడా. ఈ మెమరీస్ లేక తర్వాత వచ్చినప్పుడు తన వచ్చిన హస్బెండ్ ఒకవేళ మంచిగా చూసుకోలేదనుకోండి, ఆ మెమరీస్ లేకపోతే తనకి చాలా అంటే చాలా చికాకుగా నరకంగా ఉంటుంది అనమాట. కాబట్టి మన పిల్ల మన దగ్గర ఉన్నంత వరకు మనం ఏమేం చెయ్యాలి, తండ్రిగా, భర్తగా, భర్త తర్వాత వస్తారు కాబట్టి తండ్రిగా, అన్నదమ్ముల కింద, లేదంటే కనుక ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్గా మనం ఏం చేయాలి, తను ఏ విషయాలకి సాటిస్ఫై అవుతుంది, తన్ని ఆనందంగా ఎలా ఉంచాలి అన్నది. ఇప్పుడు ఆడపిల్లకనే కాదు మగపిల్లోడికైనా కూడా తను ఏం చెయ్యాలి అన్నది అక్కగా, అక్క చెల్లి ఉంటారు. తన అన్నకు కానీ తన చెల్లి తన అన్నకు కానీ తమ్ముడికి కానీ ఏం చేస్తే ఓకే నా తమ్ముడు హ్యాపీగా ఫీల్ అవుతాడు, మా అన్నయ్య హ్యాపీగా ఫీల్ అవుతాడు అన్నవి కొన్ని ఉంటాయి కదా. అవి ఖచ్చితంగా బిఫోర్ మ్యారేజ్ చేయాల్సినవి చేశారనుకోండి, తను ఒకవేళ హస్బెండ్ మంచిగా దొరికారు, ఇప్పుడు నేను చెప్పాను కదా, హస్బెండ్ మంచిగా దొరికారు అనుకోండి, ఇవి ఏవైతే ఉన్నాయో అవి రెట్టింపు ఆనందం అనేది ఇంకా రెట్టింపు. ఆ నువ్వా, మా డాడీ కూడా తీసుకెళ్ళేవాడు కదా, మా తమ్ముడు తీసుకెళ్ళేవాడు, మా అన్నయ్య తీసుకెళ్ళేవాడు, ఇక్కడికే తీసుకెళ్ళావా, ఇక్కడ ఇంకా అక్కడికక్కడ కూడా తీసుకెళ్ళచ్చు, ఇలా హ్యాపీ హ్యాపీగా షేర్ చేసుకునేవి కూడా ఉంటాయి ఎప్పుడు హస్బెండ్ మంచిగా దొరికితే. లేకపోతే మనం ప్రీవియస్గా ఏ మెమరీస్ ఉండ హస్బెండ్ మంచిగా వస్తే కనుక ఇవన్నీ కూడా మనకి రెట్టింపు స్పీడ్లో వస్తాయి. ఇంకా హ్యాపీగా లైఫ్ అనేది ముందుకెళ్తుంది. మనకి అప్పగింతలో ఏడ్చే వాళ్ళము ఈ టైంకి వచ్చేటప్పటికి హస్బెండ్ మంచిగా దొరికారు అనుకోండి, హస్బెండ్ మన పేరెంట్స్ని కూడా మర్చిపోయేంత ఆనందం మనం హస్బెండ్ దగ్గర దొరుకుతుంది అనమాట. అలాగే చాలామంది పెళ్ళైన ఆడపిల్లలు చేసే ఫస్ట్ మిస్టేక్ ఏంటి అంటే, ఇక్కడ మనం పెళ్ళయ్యి కొత్త ఇంటికి వెళ్ళామంటే అన్నీ ప్రీవియస్గా మనకు నచ్చినట్టుగా మనం మెచ్చినట్టుగా అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. కొంచెం అడ్జస్ట్మెంట్స్ ఉండాలి. లేదంటే కనుక ఆ వాతావరణం మనం ఇక్కడ చదువుకుంటున్నప్పుడు వాతావరణం ఒకలా ఉంటుంది, మనం బయటికి వెళ్ళి ఉద్యోగం చేసినప్పుడు వాతావరణం ఒకలా ఉంటుంది. దీని నుంచి దానికి అడ్జస్ట్ అవుతాం. నేను హాస్టల్లో ఉండలేకపోతున్నానమ్మా ఏడ్చుకుంటా అని ఫోన్ చేస్తూ ఉంటాం కదా, సేమ్ ఆ సినారియోనే అక్కడ ఏంటంటే మనం మన ముక్కలమే ఉంటాం. ఇక్కడ మన చుట్టుపక్కల మన హస్బెండ్తో పాటు చుట్టుపక్కల చాలామంది సీసీ కెమెరాస్ ఉంటాయి కదా, లైక్ అలాగ అనుకోండి, అలాగ మనల్ని అందరూ చూస్తూనే ఉంటారు. కాబట్టి అక్కడికన్నా ఉద్యోగం చేసేటప్పుడు ఉన్నాయి దానికన్నా కూడా ఇక్కడ డబల్ రేటు మనం మన మీద అంత ఫోకస్ ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ అడ్జస్ట్మెంట్ అవ్వాలి. అన్నిసార్లు అడ్జస్ట్ అవ్వు అని అయితే కనుక నేను చెప్పను, కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాలన్నమాట. ఎక్కువగా అమ్మాయిలు చేసే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ ఏం జరిగినా అన్నీ మళ్ళీ పుట్టింటి దగ్గర మోస్తూ ఉంటారు. చెప్పుకోవచ్చు ఎప్పుడు మనం భరించలే లేని బాధ ఉన్నప్పుడు, లేదు చిన్న చిత్తగా ఇట్లకి చెప్తా ఉన్నాం అనుకోండి, మన పేరెంట్సే బాధపడతారు కదా. చాలా వరకు అదే ఆలోచించి కొంతమంది చెప్పరు. చాలా తక్కువ కేసెస్లో ఇలాగా ఇక్కడ జరిగినవన్నీ అక్కడ చెప్తారు. ఇప్పుడు అమ్మ కాబట్టి అమ్మ ప్రేమ ఖచ్చితంగా దాన్ని వెలకట్టలేము. అమ్మ ఏం చెప్తుంది, తను ఏదో ఇవి తను బాధపడిన దానికి తను ఏదో చెప్తా ఉంటుంది. అప్పుడు అవి తీసుకొచ్చి మనం ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తే గొడవలనే వచ్చేస్తాయి అన్నమాట. అది ఖచ్చితంగా చేయకూడదు. ఎప్పుడు కూడా ఇక్కడ జరిగే విషయాలు అక్కడికి చేరవేయకండి. మనం భరించలేము, మనల్ని పీకల్లోతులో తొక్కేస్తున్నారు అన్నప్పుడు మాత్రమే మనం చెప్పుకోవాలన్నమాట. ఆ సెన్స్ ముందుగానే మనము ఆ సెన్స్ చేయగలం కదా, సెన్స్ చేసినప్పుడు చెప్పుకోండి. చిన్న చితక ఇట్లకి చెప్పి అక్కడి నుంచి వాళ్ళు కొన్ని సలహాలు ఇచ్చి, ఇక్కడి నుంచి వీళ్ళు కొన్ని సలహాలు ఇచ్చి, ఇదంతా మన లైఫ్ పాడైపోతుంది అనమాట. మా ఆయన నాతో ఎప్పుడో ఒక ఒక మా మాట చెప్తా ఉంటాడు అనమాట, నువ్వు ఒక బౌండరీ లైన్ గీసేసుకున్నావే, ఆ బౌండరీ లైన్ని దాటవు, అందువల్ల నువ్వంటే నాకు ఇష్టము, మనది ఇలా కొంచెం ముందుకు సాగుతుంది అని చెప్తాడు. నేనెందుకు ఆ బౌండరీ లైన్ గీసుకున్నాను అని అంటే, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మనం మన బోర్డర్ దాటేసి పాకిస్తాన్లోకి వెళ్ళిపోయామనుకోండి, చూసుకోకుండా వచ్చేసామని అంటే ఊరుకుంటారా? ఎన్నో అక్కడున్న రూల్స్ అవి ఇవి చాలానే ఫాలో అవ్వాలి కదా, చాలానే ఉంటాయి. అవి మనకు తెలియకుండా జరిగినా కూడా మనం దాన్ని ఫేస్ చేయాలి కదా. అలాగే ఇప్పుడు నేనే ఇది నా లైఫ్ కాబట్టి నేను చెప్తున్నా, అలాగా మీరు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటారని చెప్తున్నాను అనమాట. ఆ బౌండరీ లైన్ దాటాను అన్న ఛాన్స్ ఒకవేళ ఎదుటి వాళ్ళకి ఇచ్చాననుకో, వాళ్ళు ఏ మాట అన్నా నేను పడాలి, అంత పడాల్సిన అవసరం లేదు. నేను ఈ బౌండరీ లైన్ గీసుకున్నాను కాబట్టి దీనికి తొక్కకుండా ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకు ఉంటాను కాబట్టి, ఒకవేళ ఎవరైనా జడ్జ్ చేశారనుకోండి, నావి నాకేంటో తెలుసు కాబట్టి ఎదుటి వాళ్ళకి జడ్జ్ చేయకుండా, వాళ్ళు ఏదైనా అనేటప్పటికి నాది నాకు తెలుసు కాబట్టి ఎదుటి వాళ్ళకి ముఖం మీద సమాధానం చెప్పేటట్టు అయితే కనుక ఉంటానన్నమాట. అందు గురించి అని చెప్పి నా బౌండరీ లైన్ నేను ఎప్పుడు గీసుకుంటాను, దాన్ని దాటకుండా ఉంటాను. అది మా ఆయన అబ్జర్వ్ చేశాడు, ఎందుకంటే మేము ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి ఈ ట్రావెల్లో తనకి తన గురించి నాకు, నా గురించి తనకి కొన్ని కొన్ని అర్థమవుతూ ఉంటాయి కదా. ఆ అర్థమైన దాంట్లో తనైతే కనుక దాన్ని బాగా అంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నేను దాన్ని మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత వెంట వెంటనే హస్బెండ్ అర్థం చేసేసుకోవాలి, హస్బెండ్ వైఫ్, వైఫ్ని హస్బెండ్ అర్థం చేసేసుకోవాలి అని చాలామంది అనుకుంటారనమాట. అది అవ్వదు. కొంతమందికి టూ ఇయర్స్ పడుతుంది, ఫైవ్ ఇయర్స్ పడుతుంది, టెన్ ఇయర్స్ పడుతుంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా పట్టిన వాళ్ళు ఉంటారనమాట. అలాగే అనుకుంటే లవ్ మ్యారేజ్ దీనివల్ల దీనికన్నా లవ్ మ్యారేజే బెస్ట్. ఎందుకంటే మనం ముందుగా ఒకరికొకరు తెలిసిన వాళ్ళం అవుతాం కాబట్టి, మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి లవ్ మ్యారేజ్ బెటరా అని అడుగుతారనమాట. లవ్ చేసుకున్నప్పుడు వేరు, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వేరు. అది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా ఏ మ్యారేజ్ చేసుకున్నా మ్యారేజ్ తర్వాత లైఫ్ అనేది వేరుగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా. మీరు చిన్నది అనుకుంటారు కానీ అదే బాగా పెద్దగా కాంప్లికేషన్ అయితే కనుక వచ్చేస్తుంది అనమాట. మా లైఫ్లో మాకు ఒకరినొకరిని అర్థం చేసుకోవడం కోసం త్రీ ఇయర్స్ వరకు, two and half to three years అయితే పట్టింది అనమాట. ఇప్పుడు ఆ పలానా టైంలో తను ఎక్కడ ఉంటాడు, తన ఏం మాట్లాడతాడు, లేదంటే కనుక ఏం ఆలోచిస్తాడు, మరీ తన బుర్రలోకి అయితే కనుక దూరుకోను కానీ ఒక ఎయిటీ పర్సెంట్ తెలుస్తుంది. అలాగే నాకెప్పుడు నేను నా మూడ్ స్వింగ్స్ ఎలాగుంటాయి, ఎప్పుడు నాకు ఇలాగుంటుంది అన్నది తనకు అర్థమవుతుంది అనమాట. అలాగా అర్థం చేసుకోవడానికి మాకు two and half to three years పట్టింది. కొంతమంది ఈ గ్యాప్లో ఈ టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ భరించలేని వాళ్ళు ఉంటారు కదా, ఆ భరించలేని వాళ్ళు విడిపోతారు. విడిపోయినప్పుడు ఎవరి లైఫ్లో వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు ఎవరో ఒకరైనా హ్యాపీగా ఉంటారు. కానీ నేను ఎప్పుడో నుంచో ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనకి పిల్లలు పుట్టేసిన తర్వాత హస్బెండ్ వైఫ్ వేరుగా వెళ్ళిపోతారు, అది ఓకే. అంటే వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ కుదరక రోజు చికాకులతోటి వెళ్ళిపోతారు. కానీ నీకు కావాలంటే వేరే భర్త వస్తాడు, లేదంటే కనుక భార్యకి భర్త, భర్తకు భార్య వస్తారు కదా. కానీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పేరెంట్స్ అయితే కనుక ఫుల్ఫిల్ అవ్వరు కదా, అన్నోన్ పర్సన్ అవుతారు. అయితే ఫాదర్ కానీ మదర్ కానీ ఉంటారు, అదర్ పర్సన్ కొత్తగా వచ్చినాలే కదా. ఇది నాకెందుకో కరెక్ట్గా అనిపించదు. అప్పుడు పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ అనేది దక్కదనమాట. దాన్ని బట్టి మరీ చికాకులుగా ఉండి టార్చరు టార్చర్ని అంతా అనుభవించాలని అయితే కనుక నేను చెప్పను. అప్పుడు వెళ్ళిపోతేనే విడి విడిపోతేనే కొంతమంది ప్రశాంతంగా ఉండి కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారనమాట. చాలామంది సింగిల్గా ఉండి మంచిగా పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ పిల్లలు కూడా చాలా అంటే చాలా మంచిగా పెరుగుతారు. అయితే వాళ్ళకి పేరెంట్స్ అంటే ఇద్దరు కావాలి అన్న ఎఫెక్షన్ ఏదైతే ఉంటుందో పేరెంట్స్కి, ఆ పిల్లలకి ఆ ఎఫెక్షన్ అనేది దొరకదనమాట. దాని గురించి మనం ఆలోచించే ముందే, అంటే విడిపోదామన్న ఆలోచన వచ్చే ముందే ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకొని తర్వాత మీరు అనేది డెసిషన్ తీసుకోండి. ఏదైనా అండర్స్టాండింగ్, ఆ అండర్స్టాండింగ్ వెంటనే అయితే కనుక వెంట వెంటనే ఇలా చిటికేసినట్టయితే కనుక ఖచ్చితంగా రాదనమాట. టైం టేకెన్ ఉంటుంది, తర్వాతనే అర్థం చేసుకుంటారు. మేము రోజులో పది సార్లు కొట్టుకుంటాం, ఐదు సార్లు మాత్రమే ప్రేమగా మాట్లాడుకుంటాం. అందుకని చెప్పి మేము పది సార్లు తిట్టుకుంటా మాట్లాడుకుంటాం కదా, అందుకని మా ఇద్దరి మధ్య ఫైటింగ్స్ అయిపోయినట్టు కాదు కదా. మేము అది తిట్టుకున్నా కొంచెం సేపు అంతే, దాని తర్వాత మళ్ళీ ఒకరి ఒకరు హైలో ఉండాలి ఒకరు లోలో ఉండాలని కాదు. మా ఇద్దరిది ఏంటంటే ఇద్దరిది హై పిచ్ ఉంటుంది, ఇద్దరిది డౌ అయితే ఇద్దరం గట్టిగా మాట్లాడేసుకుంటాం, లేదంటే కనుక ఇద్దరం సైలెంట్ అయిపోతాం అనమాట. మా ఇద్దరి అండర్స్టాండింగ్ మా మా పూరిగాడి దగ్గర చాలా వరకు మా ఇద్దరి ఆలోచనలు అనేవి వాడి దగ్గరికి వచ్చేటప్పటికి బాగా అయితే కనుక మా ఇద్దరి ఆలోచనలు కలుస్తాయి. అదే మా ఇద్దరి మధ్య ఏంటంటే కొన్నిసార్లు అప్ అయిపోతుంది, కొన్నిసార్లు డౌన్ అవుతుంది, లేదంటే కనుక క్లాష్ అయిపోతుంది అనమాట. ఏదేమైనా కూడా ఇవన్నీ ఉంటేనే లైఫ్. లేదంటే రోజు వచ్చి అది బుజ్జి ఇది బుజ్జి ఇది బుజ్జి అది బుజ్జి, లేదంటే కొన్ని కొన్నిసార్లు ఇది చెప్తున్నా అనుకుంటున్నా, ఏ ఏం చేస్తారంటే ఫోన్లు అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్లు. నువ్వు బాత్రూమ్ వెళ్ళావా, నేను వెళ్తున్నాను, లేదు నువ్వు ముఖం కడుక్కున్నావా, నువ్వు బ్రష్ చేసావా, మీరు కడుక్కుంటే ఏంటి కడుక్కోకపోతే ఏంటి, ఎక్కడ వరకు మాట్లాడాలి ఆ లిమిట్. మరీ ఎక్కువగా మాట్లాడేస్తే చికాకు వచ్చేసి ఈ గొడవలు వస్తాయి. కాబట్టి ఓ ఎక్కువగా మాట్లాడేయద్దు, ఎక్కడ వరకు మాట్లాడాలో అక్క అక్కడ వరకు. అలాగే చాలామంది చాలా లిమిట్గా మాట్లాడతారు, అలా కూడా కాదు. మీకు అక్కడ డిస్కషన్ ఉంది, లేదు మీరు మాట్లాడుకుంటే మీ మాటలు కలుస్తాయి అన్నప్పుడు కొంచెం ప్రొలాంగ్ చేసుకోండి. అలాగే మనకి గతంలో జరిగిపోయిన అన్నీ ఇప్పుడు నేనైనా నేను చెప్తున్నాను కానీ నేను తవ్వుతా, అప్పుడు నువ్వు ఎలాగన్నావు కదా అని, మా ఆయన కూడా నువ్వు అప్పుడు ఎలాగన్నావు కదా అని, ఇవన్నీ కామనే. వీటిని అన్నిటినీ మనం ఓవర్కమ్ చేసుకుంటా ముందుకు వెళ్ళాలన్నమాట. చాలామంది ఇంకా ఏం చేస్తారంటే ఉద్యోగం చేస్తేనే వాల్యూ ఉంటుంది, లేదంటే కనుక వాల్యూ ఉండదు అని చెప్తూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకన్నా ఇంట్లో ఉన్న వాళ్ళకే ఎంత పని ఉంటుందో తెలుసు. వాళ్ళకి పొద్దున్న హడావిడి హడావిడిగా సర్దేసుకొని మనం అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి సా అని కొంచెం సేపు అయినా ప్రశాంతంగా కూర్చునేది ఉంటుంది. ఇక్కడ అలా ప్రశాంతత ఉండదు, కూర్చునేది ఉండదు, ఇరవై నాలుగు గంటలు చేస్తూనే ఉండాలి. సండే వచ్చిందా లేదంటే ఏదైనా పండగలు వచ్చినాయా ఇంకా డబల్ పని అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఉద్యోగం చేస్తేనో లేదంటే కనుక చేయలేకపోతేనో అన్నదైతే కనుక ఎవరు పట్టించుకోవద్దు. మీరు మీ ఇంటిని మీరిద్దరూ కలిసి మీరు మీ ఫ్యామిలీని ముందుకు ఎలాగ నడిపించుకుంటున్నారా అన్నదైతే కనుక ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. చాలామందికి ఇంకా గొడవలు ఇన్లాస్ వల్ల వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళందరూ ఇవన్నీ ఫేస్ చేసినవే, వాళ్ళు కొత్తగా ఏం కాదు. వాళ్ళకి అదో రకమైన శాడిజం ఏంటంటే నాకు ఇవన్నీ లేవు, నేనెందుకు వీళ్ళకి ఇవ్వాలి అన్న స్వార్థం ఉంటుంది అనమాట. దాని గురించే చాలా వరకు ఏంటంటే ఇక్కడ లోకల్లో ఉండే సంబంధాల కన్నా ఫారెన్ సంబంధాలకి ఎక్కువ మంది వెళ్ళిపోతూ ఉన్నారనమాట. టార్చర్ అనేది ఇక్కడైనా ఉంటుంది, అక్కడైనా ఉంటుంది. కాకపోతే అక్కడికి వెళ్ళిపోతే ఏంటంటే కొట్టుకున్న తిట్టుకున్న వాళ్ళిద్దరే కొట్టుకుంటారు, తర్వాత వాళ్ళిద్దరే తోముకుంటారు, వాళ్ళిద్దరే కడుక్కుంటారు. కాబట్టి అవి కొంచెం బాగుంటాయని చెప్పి ఎక్కువ మంది అటు చూపిస్తున్నారు ఎన్ఆర్ఐస్ సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటికి. మనం పిల్లని కానీ పిల్లోడిని కానీ ఇచ్చినప్పుడు ఆస్తి ఆస్తి ఉండాలి, వెనకాల అన్నీ ఉండాలి. ఎందుకంటే ఆడపిల్ల తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారంటే మనకన్నా కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటే పిల్ల అక్కడ సంతోషపడుతుంది కదా అని. మగపిల్లల తం తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారంటే మనకున్నదానికి ఆడపిల్ల తెచ్చుకుంటే, మనకు ఇంటికి వచ్చే పిల్ల తెచ్చుకుంటే యాడ్ ఆన్ అయ్యి వీళ్ళ లైఫ్ కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి ఈ థింకింగే సకానికి పైగా జనాలకు కూడా ఇదే ఉంటుంది అనమాట. మనం కేవలం ఉత్తి ఆస్తే కాకుండా వెనకాల ఆ ఇంటికి మనం పిల్లనిచ్చాము అని అంటే
ఇదిగా.
అక్కడ పిల్లని కానీ పిల్లోని కానీ ఇచ్చాము అని అంటే అక్కడ ఆ పిల్ల హ్యాపీగా ఉంటుందా లేదా, లేదంటే ఆ బా ఆ అబ్బాయి హ్యాపీగా ఉంటాడా లేదా అన్నది కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ వెరిఫై చేసుకోండి. లేదు నేను తినని లవ్ చేశానో ఇంకొకరు లవ్ చేశానని చెప్పి తీసుకొస్తూ ఉంటారు కదా, మనం పేరెంట్స్గా ఉండి వెనకాల బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది మంచిగా చేయాలన్నమాట. చేసి వాళ్ళకి ఓకే అంటే కనుక మీరు ప్రొసీడ్ అవ్వండి, లేదంటే కూర్చోపెట్టి చక్కగా మాట్లాడి ఇది ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, తర్వాత సో అండ్ సో సిచ్యువేషన్స్ ఉంటాయి, మేము ఇలా ఫేస్ చేసి వచ్చాం కాబట్టి మీకు చెప్తున్నాం అనండి. ఇంకా ఫైనల్గా చెప్పినా వినలేదంటే వాళ్ళ కర్మ అని చెప్పి వదిలేయండి. చాలామంది ఇంకా ఏంటంటే ఇంట్లో మగవాళ్ళ దగ్గర నుంచే డబ్బులు కానీ ఏదైనా వెళ్ళాలి అని అనుకుంటారు. ఆడవాళ్ళకు ఒకవేళ డబ్బులు ఇచ్చామనుకోండి, వాళ్ళు దూబరాగా ఖర్చు పెట్టేస్తారు, వాళ్ళకి మేనేజ్ చేయడం తెలియదు అని అంటూ ఉంటారు. అసలు ఇప్పుడు మన బడ్జెట్ మినిస్టర్ ఎవరండి? నిర్మలా సీతారామన్. ఆవిడే ఆడవిడే కదా. అసలే వంటింటి లెక్కలే తేల్చలేకపోతే అంత పెద్ద లెక్కలు అయితే కనుక తేల్చ తేల్చగలుగుతారా? అలా ఏమీ ఉండదు. మీరిద్దరు హస్బెండ్ వైఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూర్చొని మీరిద్దరు ఆలోచించుకున్నారు, పలానా దానికి ఇంత అవుతుంది, పలానా దానికి ఇంత అవుతుంది, మనం సేవింగ్స్ ఇంత చేసుకోవాలి, లేదు మనకి ఇంత ఇంత అమౌంట్ అయితే కనుక అప్పు ఉంది, దాన్ని ఎలాగ తీర్చుకోవాలి, లేదు పిల్లల చదువుకి ఏంటని మీరిద్దరు ఆలోచించుకుంటే మీరిద్దరే మంచిగా అయితే కనుక మీ ఫ్యామిలీకి ఎంత వస్తుంది ఎంత ఖర్చు అవుతుంది అన్నది మీకే తెలుసు కాబట్టి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి. అప్పుడు తనకి తెలియకపోతే తనకి తెలుస్తుంది, ఇతనికి తెలియకపోతే ఇతనికి తెలుస్తుంది కదా. కాబట్టి ఇద్దరు కూర్చొని ఆలోచించుకుంటే మీ మధ్య బాండింగ్ కూడా పెరుగుతుంది అనమాట. అది ఒకసారి ఆలోచించుకొని మీరు ఒక మాట అనే ముందు ఇంకొక ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అంతేకాకుండా మనం చిన్నప్పటి నుంచి మొక్కై వంగంది మానై అయితే కనుక అస్సలు వంగదు కదా. మనం చి చిన్నప్పటి నుంచి ఏంటి, అమ్మాయి దగ్గరికి వచ్చేటప్పటికి అమ్మ ఒద్దిగ్గా ఉండాలి, ఇలాగా ఎదురు తిరిగి మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు అని చెప్తా ఉంటాం. ఓకే, అమ్మాయికి చెప్పినప్పుడు అబ్బాయికి కూడా నానా మనం ఇక్కడ మాట్లాడాల్సి ఎక్కడ మాట్లాడాల్సి వచ్చినప్పుడు అక్కడే మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు అక్కతో ఇలా ఉన్నావనుకో, రేపు పొద్దున్న నీ భార్య వచ్చిన తర్వాత ఇలాగే ఉన్నావు అనుకో, అప్పుడు అవ్వదు కదా. రేపు ఆడవాళ్ళతో కూడా నీకన్నా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అవసరం వచ్చినప్పుడే నిన్ను రెచ్చగొట్టినప్పుడు మాత్రమే మాట్లాడు, మిగతా అన్ని కేసెస్లో ఒద్దిగ్గా ఉండని అన్నీ చెప్పి అబ్బాయికి కూడా చెప్పుకుంటా ఉన్నాం అనుకోండి, అప్పుడు ఎలాంటి గొడవలు ఉండవు. అప్పుడే అసలైన మహిళా దినోత్సవం కానీ మనకి మెన్స్ డే కానీ ఏవైనా కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచే మన పిల్లలకి చెప్పుకుంటా వస్తే. మీరు సుధామూర్తి గారిని చూసారా? అసలు ఆవిడని చూసినప్పుడల్లా భలే ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. ఆవిడ దాంట్లో ఒకటి చిన్నది చెప్తాను, నేను రీల్స్లో చూసిందే అనమాట.
తను హౌస్ తను కూడా ఏ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి అయినా ఇంట్లో ఫ్యామిలీకి వంట వండి పెడుతుంది, ఇద్దరు కలిసి వండుకుంటారు అవన్నీ కదా. ఈవిడ ఏదో పొరపాటున ఏదో ఆలోచించుకుంటా కర్రీలో ఉప్పు అయితే వేయలేదంట. ఆయన హస్బెండ్ వచ్చి చక్కగా తినేసారు, బాగుందా అంటే బాగుంది అని అన్నారు. తర్వాత ఆవిడ తిని చూస్తే దాంట్లో ఉప్పు లేదు కదా అని చెప్పి అని అన్నారనమాట. నువ్వు అంత ప్రేమతో కష్టపడి చేసావు అది నాకు చాలు అని చెప్పి అని అన్నారంట. అంటే వాళ్ళు అంత ఏజ్లోకి వెళ్ళినా కూడా ఇంకా అంత చక్కగా ఉంటున్నారంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ అనమాట. నాకు ఎందుకో ఆవిడని చూసినప్పుడల్లా భలే హ్యాపీ హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట సుధామూర్తి గారిని చూసిన ప్రతిసారి. అలాగే నా లైఫ్ దగ్గరికి వచ్చేటప్పటికి నాకు వంటల్లో జీరో నాలెడ్జ్, అసలు ఆమ్లెట్ వేయడం కూడా రాదు. అలాంటి స్టేజ్ నుంచి మా ఆయన దయ వల్ల, మా ఆయన వల్ల నేను ఈరోజు చక్కగా అన్ని వంటలు అయితే కనుక చేసేయగలుగుతాను అనమాట. ఏం లేదు, మేమిద్దరమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బిర్యానీలో ఇప్పుడు మేమిద్దరం దిట్ట అయిపోయామన్నమాట. బాస్మతి రైస్ తీసుకుంటాం కదా, ఒకసారి టూ విజిల్స్ వేస్తే ఒకసారి టూ విజిల్స్కి కొంచెం చిమిడిపోయినట్టు ఉంది కదా లడ్డు అని అంటే ఒక విజిల్కి ఆపుకుంటాం. లేదు ఇంతే గ్లాస్ వాటర్ వేయాలి అలాగ అలాగని చెప్పి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మేము ఇలాగే ఇంప్లిమెంట్ అయ్యాం. కొన్ని వంటలు మా ఆయనకు వచ్చి కొన్ని నాకు రావు. నాకు చాలా తక్కువ ఆమ్లెట్ కూడా వేయడం రాదు అని అంటే కనుక మీకు అర్థమైంది కదా నా స్టేజ్. అలాంటి స్టేజ్ నుంచి ఇలాంటి స్టేజ్లోకి వచ్చా. అలాగే ఎప్పుడైనా వంట బాగాలేదనుకోండి దాన్ని పడేయడు, బాగాలేదే ఇది సరిపోలేదు, ఇది సరిపోలేదు నెక్స్ట్ టైం ఇది వెయ్యి సరిపోతుంది పిల్ల అని చెప్తాడు అనమాట. అలా చెప్పడం వల్ల నేను నేర్చుకున్నా. అలాగే రోజు వంట చేసినప్పుడు రోజు కాంప్లిమెంట్ ఇవ్వాలి. ఒకవేళ సరి బాగాలేదా ఇది సరిపోలేదని చెప్పండి, బాగుందా బాగుందని చెప్పండి, అప్పుడు హ్యాపీగా పొంగు. నన్ను జీరో వంటల స్టేజ్ నుంచి ఇప్పుడు ఈ స్టేజ్కి తీసుకొచ్చాడంటే ఆ క్రెడిట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మా ఆయనకి ఇచ్చేస్తాను అనమాట, అంత మంచిగా. కాబట్టి ఎప్పుడు ఎక్కడ డిస్కరేజ్ చేయాలో లేదంటే కనుక ఇక్కడికి బ్రేక్ వేస్తే ఇది ఆగిపోవాలి అన్నప్పుడు ఇద్దరిలో మాట్లాడుకొని ఎక్కడ బ్రేక్ వేయాలో అక్కడ బ్రేక్ వేయండి. లేదు తను ఎంత చిన్నగా మోటివేట్ చేస్తే తను ఇంకా మంచిగా అభివృద్ధి అవుతుంది, తను ఇంకా ఎంకరేజ్మెంట్ ఇచ్చే కొద్దీ తను ఇంకా అదేంటది బాగా పదును పదునవుతుంది అన్నప్పుడు ఎంకరేజ్మెంట్ ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చుకోండి. ఈ మహిళా దినోత్సవం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి హస్బెండ్ దొరకడం వల్ల చాలామందికి బాగుంటుంది కదా. అలాగే ఆడపిల్లకి తన లైఫ్లో ఎక్కడెక్కడ ఫాదర్, బ్రదర్, హస్బెండ్ ఈ స్టేజెస్లో మనకి మగవాళ్ళు ఉంటారు కదా, ఆ స్టేజెస్లో నాకు దొరకడం, దొరికిన వాళ్ళు నన్ను బాగా చూసుకున్నారు, దానివల్ల నేను బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. అలాగే ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే ఒకరినొకరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే ఇలాంటి కాంప్లికేషన్స్ అనేవి ఏవి ఉండవు అనమాట. నా వరకు హస్బెండ్ మంచిగా దొరికారు, అలాగనే అందరికీ ఉండదు కదా. మా ఆయన ట్రూ మెన్. ట్రూ మెన్ కింద తను తను ఏం చెయ్యాలి అన్నది తను చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు దాని నుంచి మా బుడ్డోడు వస్తున్నాడు కదా, మా బుడ్డోడు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. మనం నేర్చుకున్న దాన్ని బట్టి అది మంచి అయినా చెడైనా కూడా మన ఫ్యూచర్కి వెళ్తుంది. ఇప్పుడు మేమిద్దరం మంచిగా ఉండి మా బుడ్డోడిని పెట్టామనుకోండి, ఫ్యూచర్ కొంచెం బాగుంటుంది కదా. అందరూ కూడా ఇలాగే ఒకరినొకరు అర్థం చేసుకుంటా ఉన్న రోజే అసలైన మెన్స్ డే కానీ ఉమెన్స్ డే కానీ, ఇది మాత్రం ఖచ్చితంగా పక్కాగా నిజమనమాట. అది మీరు ఒకవేళ ఇప్పుడు నేను చాలా ఆలోచించే మాట్లాడాను, చాలా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ప్రిపేర్ అయ్యాను అనమాట దీన్ని అంతటిని ఎలా చెప్ప. ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మళ్ళీ నేను ఏదైనా అన్నా కాడి నుంచి ఏ రకంగా నెగిటివ్ కామెంట్స్ ఏమైనా అంటారా అదొకటి ఆలోచించుకుంటూ ఉంటాను అనమాట. అందు గురించి అని నేను ఒక ఫైవ్ డేస్ నుంచి మాట్లాడుకుంటా ఉన్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ నేను క్విక్గా డెసిషన్స్ తీసేసుకుంటా, మా ఆయన ఆలోచించి డెసిషన్ తీసుకుంటాడు. కొన్నిసార్లు నావి కరెక్ట్ అవుతాయి, కొన్నిసార్లు తనవి కరెక్ట్ అవుతాయి అనమాట. దాని గురించి మేమిద్దరం ఏం చేస్తామంటే ఒక ఒక్కసారి తనది వింటే ఒకసారి నాది వింటాం. దానివల్ల మేము అన్నీ ఓవర్కమ్ చేసుకొని కొంచెం స్టెప్ బై స్టెప్ అయితే కనుక ముందుకు వేస్తున్నాం అనమాట. ఇప్పటి వరకు నేను మాట్లాడిన దాంట్లో మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే కనుక ఎక్స్క్యూజ్ చేయండి. లేదు మీకు ఏదైనా ఉపయోగపడేవి ఉన్నాయనుకోండి, మీరు వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి మీ లైఫ్లో అన్నది ఒకసారి ఆలోచించుకోండి. ఇలాగ మన చుట్టూ చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఉంటాయన్నమాట. ఆ చెత్త చెత్త వాటికి ఇన్స్పైర్ అయిపోకుండా కొంచెం మంచిగా ఏమున్నాయో ఆ వాటికి ఇన్స్పైర్ అయ్యి మీరు మూవీస్ చూస్తారా లేదంటే కనుక వేరేవి ఏం చూసినా వాటికి ఇన్స్పైర్ అయ్యి మంచిగా ముందుకు వెళ్ళడానికైతే కనుక ట్రై చేయండి. అప్పుడే ఒకరినొకరిని ఇప్పుడు హస్బెండ్ వైఫ్ రిలేషన్షిప్లో కానీ ఏ ఏ రిలేషన్షిప్లోనైనా ఒకరినొకరు అర్థం చేసుకుంటా ఉన్నామనుకోండి, అప్పుడే నిజమైన మెన్స్ డే కానీ ఉమెన్స్ డే కానీ. మనం ఆడవాళ్ళుగా మగవాళ్ళని గౌరవిద్దాం, మగవాళ్ళు ఆడవాళ్ళని గౌరవించాలి. ఒకరినొకరు గౌరవంని ఇచ్చి పుచ్చుకున్నప్పుడే ఇలాంటి ఎక్కడ డిస్టర్బెన్సెస్ అనేవి రావు. కొంచెం ప్రశాంతంగా లైఫ్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట. ఎలాంటి అఘాయిత్యాలు అక్కడ ఇలా జరిగినాయి ఇక్కడ అలా జరిగినాయి అనే అనేవి మనం ఇకపైన వినకూడదు అనుకుంటే మనం మన పిల్లలకి ఇవన్నీ చెప్పుకొని పెంచుకుంటూ ఉంటే కొంచెమైనా తగ్గుతుంది అన్నది నా ఉద్దేశం అనమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే చెయ్యండి. ఏదేమైనా మన ఫ్యూచర్కి మనం మంచి ప్రశాంతమైన వాతావరణం ఫ్యూచర్కి ఇద్దాం. ఇది మనం మహిళా దినోత్సవం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చివరిగా ఒకటి, మనకి చిన్నప్పటి నుంచి ఆడపిల్ల లైఫ్ లీడ్ చేసుకునేది ఒకటి అయితే, ప్రెగ్నెన్సీ దగ్గరికి వచ్చేటప్పటికి అసలు ఎన్ని కాంప్లికేషన్స్ ఉంటాయో. దేవుడి దయవల్ల నాది హెల్దీ ప్రెగ్నెన్సీయే, సి సెక్షన్ అది పక్కన పెడితే నేను ఆ ప్రెగ్నెన్సీ టైంలో చాలా కాంప్లికేషన్స్ చూశాను. అంటే మనకు అది కొత్తది, బాడీలో చెప్పలేనన్ని చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే వాళ్ళు డెలివరీ అయితే వాళ్ళకి ఇంపాక్ట్, వాళ్ళు బ్రతకరు అని తెలుస్తుంది. లేదంటే కొంతమంది ఏంటంటే లోపల స్కానింగ్ చేసినప్పుడు ఈ ఇవి బాగాలేదు, మీరు మిస్క్యారేజ్ చేసుకుంటే బెటర్ అని చెప్పినా కూడా వాళ్ళు దానికి కూడా ఒప్పుకోలేరనమాట. అది తల్లి ప్రేమ యొక్క గొప్పతనం. అంటే ఆడదానికి ఆ బిడ్డ పుట్టిన తర్వాత చాలా ఫుల్ఫిల్ అవుతాయి కదా. చాలామంది అలాగే చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా వాళ్ళ లైఫ్ అక్కడితో ఎండ్ అయిపోతుందని తెలిసినా కూడా బిడ్డకు జన్మనిచ్చి తర్వాత ఎండ్ అవ్వాలి అని అనైతే కనుక ఆడదనుకుంటుంది అనమాట. అన్ని రకాల సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేయగలిగింది ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఆడవాళ్ళే అని అయితే కనుక నేను చెప్తాను అనమాట. ఒకళ్ళొకళ్ళని గౌరవం ఇచ్చిపుచ్చుకుందాం. మహా అయితే రెట్టింపు స్పీడ్లో మనకి అదే గౌరవం. ఇప్పుడు ఒక అమ్మాయికి నువ్వు గౌరవం ఇచ్చావంటే రెట్టింపు స్పీడ్లో వస్తుంది. భూదేవి తల్లికి ఉన్నంత ఓపిక ఉంటుంది. ప్లస్ ఆదికాళి అమ్మవారి ఉగ్రరూపం దాల్చిందనుకోండి అందరూ స్మాష్ అయిపోతాం కదా. అలా ఆ ఉగ్రరూపాన్ని దాల్చకుండా ఎవరైతే చూసుకుంటారో వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా పీస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. ఈ ఉమెన్స్ డేకి నేను ఈ విషయాన్ని షేర్ చేయాలి అని అనుకున్నా. మీకు నచ్చితే ఎవరికైనా మీరు కూడా ఈ మెసేజ్ని షేర్ చేయండి. Thank you so much for watching.